ఎన్నో ఏళ్లుగా డెక్కలు పెరిగి ఇబ్బంది పడుతున్న ఆవులకు, కోడెలకు నేడు పరిష్కారం దొరికింది. vemulawada పట్టణ ప్రధాన రహదారి గుండా తిరుగుతున్న ఆవులకు కోడెలు డెక్కలు పెరిగి ఇబ్బంది పడుతున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే గతంలో ఏ ఒక్క నాయకుడు కానీ మున్సిపల్ దేవస్థానం వారైనా పట్టించుకున్న దాఖలాలు లేవు. పట్టణాల్లో చాలా వరకు ఆవులకు కోడెలకు డెక్కలు పెరిగి నడవలేని స్థితిలో ఉన్నాయని వెంటనే వాటి డెక్కలను తొలగించి మెరుగైన వైద్యం అందించాలని కొత్తగా వచ్చిన వెటర్నరీ డాక్టర్ అభిలాష్ కు ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఆదేశించగా బుధవారం వెటర్నరీ డాక్టర్ అభిలాష్ మున్సిపల్ సిబ్బందితో కలిసి పట్టణంలో తిరుగుతున్న 15 ఆవులను తిప్పాపూర్ గోశాల తరలించి వాటికి పెరిగిన డెక్కలను తొలగించి మెరుగైన వైద్యం అందించారు. ఈ సందర్భంగా డాక్టర్ అభిలాష్ మాట్లాడుతూ పట్టణంలో ఎక్కడైనా ఆవులు కానీ కోడెలను డెక్కలు పెరిగి నడవలేని పరిస్థితుల్లో ఉంటే తనను సంప్రదించాలని కోరారు.
నమస్కారం, నేను doctor Abhilash, local veterinary assistant surgeon. మన గుడి పరిసరాలలో దాదాపుగా 5 సంవత్సరాల నుంచి మన కోడెలు కొన్ని గెక్కెలు పెరిగి ఇబ్బంది పడడం జరుగుతుంది. దాన్ని దృష్టిలో ఉంచుకొని మన ప్రభుత్వ ఆదిశ్రీని గారు మాకు ఒక ఖచ్చితంగా మనకు ఒక నిర్దిష్ట సమయంలో వాటికి తీసుకెళ్ళి ఆ డెక్కలు కట్ చేయడం గురించి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మేము గత 10 రోజులుగా అసలు అవి ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎక్కడెక్కడ సంచరిస్తున్నాయి అదంతా డేటా తీసుకొని మున్సిపల్ సిబ్బంది సహాయంతో, మా వెటనరీ మా డిపార్ట్మెంట్ సహాయంతో మరియు ఈ గోశాలకు సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళ క్యాండిడేట్స్ని మేము ఒక టీంలాగా ఏర్పడి గత 3 రోజులుగా ఉదయం అవి తిరుగుతున్నటువంటి ప్రాంతాల నుంచి గోశాలకు తీసుకురావడం జరిగింది. ఈరోజు వాటిని మనం ఆ గెక్కలు పెరిగిన హూప్స్ అనేటివి కటింగ్ చేయడం జరుగుతుంది. దానివల్ల దానికి పెయిన్ రిలీవ్ అయ్యి మళ్ళీ యథావిధిగా నార్మల్గా నడుస్తాయి. మనం దాదాపుగా ఒక 15 గుర్తించినాం. 15 కూడా ఇప్పుడు మనకు చేస్తూ ఉన్నాం. ఆ 15 గుర్తించినాం. ఇంకేమైనా ఉంటే కూడా మళ్ళీ తర్వాత చేస్తాం. మనం దాదాపుగా గత 10 రోజుల నుంచి అవి ఎక్కడెక్కడ ఉన్నాయో అన్నీ చూసినాము. 14 నుంచి 15 యానిమల్స్ మనం గుర్తించడం జరిగింది. వాటిని ఇక్కడికి తరలించినాము. ఇంకేదైనా యజమానుల దగ్గర ఇట్లాంటి ప్రాబ్లం ఉన్నాయేమని ఉంటే మా దృష్టికి తీసుకురండి. మళ్ళీ ఒకరోజు ఇంకొక రోజు డ్రైవ్ చేసి వాటిని కూడా ఆ హూస్ కటింగ్ చేసే ప్రక్రియను కూడా మళ్ళీ ఒకసారి కూడా నిర్వహిస్తాం.